అక్క యూఎస్లో కనీసం క్లీనింగ్ వర్క్ అన్నా చేసుకోవడానికి వస్తాము, కొంచెం ఆ, దాని గురించి చెప్పండి అది ఇది అన్నారు. ఈ వర్క్ అనేది ఎక్కువగా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. అది
Um, Patricia.
Patricia.
Yeah.
Patricia Keerthi.
Yeah, Jefferson.
Yeah. Hi, hello, నమస్తే, welcome back to my channel Dattakeerthi U S Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలామంది కింద కామెంట్స్లో నాకు అక్క యూఎస్లో కనీసం క్లీనింగ్ వర్క్ అన్నా చేసుకోవడానికి వస్తాము, కొంచెం ఆ, దాని గురించి చెప్పండి అది ఇది అన్నారు. క్లీనింగ్ వర్క్ అంటే అంత ఈజీ ఏం కాదండి ఇక్కడ చేయడం అనేది. సో ఇ- ఇవాళ మేము క్లీనర్స్ని పిలిపించాము. వాళ్ళు చేసే వర్క్ అసలు ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో చెప్తాను. So let's begin the show. క్లీనర్సే కదా, తక్కువ అంచనా కండి. కార్ చూసారు ఎంత పాషుకుందో చూడండి. టెస్లాలో కూడా వస్తారు ఒక్కొక్కసారి. రెండున్నరకి రమ్మంటే పదకొండింటికే వచ్చేసారు. ఇంత టైం పంక్చువాలిటీ అయితే మన వల్ల కాదు. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. రాబోతుంది దసరా కాబట్టి అందుకని చెప్పి ఇల్లు డీప్ క్లీనింగ్ చేపిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను బేస్మెంట్ క్లీన్ అంటే ఫినిషింగ్ చేయించాం కాబట్టి కొంచెం ఇల్లంతా దుమ్ము దుమ్ముగా ఉంది. అందుకని చెప్పి మేము హౌస్ మొత్తాన్ని అంటే డీప్ క్లీనింగ్ చేపిస్తున్నాం అనమాట. సో అందుకని చెప్పి క్లీనర్స్ని పిలిచాను. సో ఈరోజు వీడియో వచ్చేసరికి క్లీనర్స్ ఎలా క్లీన్ చేస్తున్నారు అండ్ వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది వీడియోలో తెలుసుకుందాం. అసలు నేను ఈ వీడియో చేద్దామని అనుకోలేదండి. కాకపోతే నా వీడియో ప్రతి దాని కింద అక్క పిల్లల్ని ఎత్తుకోవడానికైనా సరే నేను మేము యూఎస్ వద్దాం అనుకుంటున్నాము, ఎలా రావాలి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. అండ్ క్లీనింగ్ పర్పస్ అయినా సరే వస్తాము అండ్ అని చాలా కామెంట్స్ వస్తున్నాయి అనమాట. సో వాళ్ళకి ఈ వీడియో అయితే చెప్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసరికి మన యూఎస్కి దగ్గరలో ఉన్న మెక్సికోలోంచి మాత్రమే, మెక్సికన్స్ కానీ లేకపోతే దగ్గర దగ్గర కంట్రీస్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలా క్లీనింగ్కి సంబంధించినవన్నీ ఆ జాబ్స్లో ఉంటారనమాట. ఎక్కడో ఉన్న దగ్గర నుంచి మాత్రం క్లీనింగ్ పర్పస్ ఎవరు తెచ్చుకోరు. అలా కనుక మేము తీసుకెళ్తాము అని చెప్పి అంటే ఎవరు నమ్మద్దు, అది ట్రాష్ అనమాట, మోసం. అలా అలాంటి మోసాల్లో మీరు ఇరుక్కోకూడదని ముందుగా అయితే చెప్తున్నాను. ఇంకా క్లీనింగ్ దగ్గరికి వచ్చేసరికి చూసారా, అంతా అంత మెస్సి మెస్సిగా ఉంది కదా. వాష్రూమ్లో ఆ టబ్లో అంతా నలకలు నలకలుగా ఉంది ఏంటా అనుకున్నారా? నేను వెదర్ మారింది కదా అని చెప్పి వింటర్ వస్తుందని చెప్పి సుండి పిండితో బాత్ చేపిస్తున్న పిల్లలకి. సో అందుకని చెప్పి టబ్ అంతా అలా ఉంది. సో ముందుగా అయితే వాళ్ళు పైనుంచి అంటే మన అప్స్టేర్స్ నుంచి స్టార్ట్ చేస్తారనమాట. రూమ్స్ అన్ని నీట్గా క్లీన్ చేయడం, బెడ్షీట్స్ మడత మడత పెట్టడం అండ్ ఎక్కడ వస్తువులు ఏమి ఉన్నాయని అన్నీ తీసి నీట్గా శుభ్రంగా తుడవడం అండ్ బ్లైండ్స్ క్లీన్ చేయడం. ఇక్కడ ముఖ్యంగా మెన్షన్ చేయాల్సింది ఏంటంటే బ్లైండ్స్ సపరేట్గా చార్జ్ చేస్తారనమాట. ఇల్లంతా క్లీన్ చేస్తారు కానీ కిటికీ బ్లైండ్స్ ఉన్నాయి చూసారా, ఆ బ్లైండ్స్ మాత్రం ఎక్స్ట్రా ఫిఫ్టీ డాలర్స్ పెడితే ఇంటికి సంబంధించిన బ్లైండ్స్ అన్ని తుడుస్తారు. అదేంటి అంటే అదంతేనండి. సో కింద స్టెప్స్ క్లీన్ చేయాలన్నా ఎక్స్ట్రా ఉంటుంది, అండ్ బేస్మెంట్ క్లీన్ చేయాలంటే ఎక్స్ట్రా, అట్లా ఉంటుందన్నమాట. సో ఈరోజు వచ్చేసరికి మేము డీప్లీ క్లీన్ చేపిస్తున్నాం కాబట్టి సో అన్నీ ఎవ్రీథింగ్ అనేది క్లీన్గా ఉండాలి. అంటే నేను తెలుసుకుంటున్నా ఎలా చేస్తారు క్లీనింగ్ అనేది వీళ్ళు, అంత అద్దంలాగా ఎలా మెరిసిపోతుంది అని చెప్పి తెలుసుకోవడం కోసం నేను అడిగాను వాళ్ళని, can I shoot your, మీరు వర్క్ చేస్తున్నప్పుడు నేను షూట్ చేసుకోవచ్చు అని అడిగితే యా షూర్ అని చెప్పి అన్నది ఆవిడ. సో అందుకని చెప్పి నేను షూట్ చేసుకోవడం జరుగుతుందనమాట. సో నేను ఆ రోజే బట్టలన్నీ మడత పెట్టి నీట్గా అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. సో వాళ్ళు సడన్గా వచ్చేసారు. సో ఈరోజు మాకు ఖాళీగా ఉంది అందుకని చెప్పి ఈరోజు క్లీన్ చేస్తా అన్నారు. సో ఇంకా నేను కూడా పెట్టాల్సినవన్నీ టకటక పెట్టేశాను అనుకోండి, వాళ్ళు కూడా క్లీన్ చేసేస్తారు. అందుకని చెప్పి నా పనిలో నేనుంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సర్దరా ఇవి బట్టలు అవి అని అంటే సర్దుతారండి, వాళ్ళు కూడా సర్దుతారు. నిజంగా ఎక్కడ ఏది పెడితే అందంగా ఉంటుంది అనేది కూడా వాళ్ళు మంచిగా సజెస్ట్ చేస్తారనమాట. కాకపోతే ఇది మాకు ఫస్ట్ టైం కాబట్టి నేను ఎలా చేస్తున్నారు ఏంటి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేశాను. మనం సోఫాలో ఎక్కువగా చిన్నపిల్లలు ఏదైనా తిన్నా కూడా మధ్యలో పడేయడం అలాంటివి ఉంటుంది కదా. సో మొత్తం వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేసి ఆ పిల్లోస్ అన్ని నీట్గా పెట్టేసేసి బెడ్షీట్స్ అన్ని మడత పెట్టి ఎక్కడ ఏం వస్తువు ఉన్నా సరే కింద అన్నీ తీసి పైన పెడతారనమాట. సో ఏది ట్రాష్లో పడేయరు వాళ్ళు యాక్చువల్లీ. సో అందుకని చెప్పి మనం అన్ని కిందన్ని తీసేసుకుండా ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా ఉంటే పక్కకు పెట్టుకుంటే బెటర్. చూసారా, బ్లైండ్స్ అనేది ఇలా క్లీన్ చేస్తారనమాట. దుమ్ము దుమ్ముగా ఉంటే మొత్తం అలా ఒక చిన్న బ్రష్ లాంటిది ఉంటుంది, దాంతో బ్లైండ్స్ అనేది క్లీన్ చేస్తారు. సో యాక్చువల్లీ ఎక్కువగా దుమ్ముగా ఉండవు, బట్ ఏంటంటే నీట్గా ఉంటుంది కదా అని చెప్పి అలా మేము బ్లైండ్స్ కూడా క్లీన్ చేయించాం. కిడ్స్ రూము, స్టడీ రూమ్ అంతా క్లీన్ చేసేసారు చూసారా. సో మొత్తం అంటే ఇద్దరు వచ్చారు కాబట్టి ఒకళ్ళు ఒక వర్క్ చేస్తుంటే ఇంకొకళ్ళు ఇంకో వర్క్ చేస్తారు. టకటకటక అనేది వర్క్ అనేది కంప్లీట్ చేస్తారు. ఈ చిన్న టాయ్ కాదు కదా, చిన్న చిప్స్ ప్యాకెట్ హాఫ్ తినేసిన చిప్స్ ప్యాకెట్ కూడా అక్కడ పెట్టేశారు చూసారా. ఎటువంటిది ఏది పడేయరనమాట. కాకపోతే వాళ్ళు క్లీన్ చేస్తున్నప్పుడు వచ్చిన చెత్తను మాత్రమే, అంటే డస్ట్ మాత్రమే వాళ్ళు పడేస్తారు. చూసారా, కిడ్స్ రూమ్ అయితే ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఏ పని చేయాలన్నా ముందు ప్లానింగ్ ఇంపార్టెంట్ కదండి. సో ఆ ప్లానింగ్లోనే వీళ్ళు కూడా వర్క్ చేస్తారనమాట. సో వచ్చింది వచ్చేసరికి టెన్ థర్టీ అలా వచ్చారు, వాళ్ళు స్టార్ట్ చేశారు. సో ముందుగా అయితే బెడ్రూమ్స్ అన్నీ నీట్గా మడత పెట్టేసేసి బెడ్షీట్స్ అండ్ ఉన్న దుమ్మంతా దులిపేసేసి, సో తర్వాత వాషర్ అండ్ డ్రయర్ రూమ్లోకి వచ్చేసి వాషర్ అండ్ డ్రయర్ని క్లీన్ చేసేసి అక్కడ ఉన్న బట్టలన్నీ పైన పెట్టేసి ప్రతి రూము నీట్గా క్లీన్ చేస్తారనమాట. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ రూమ్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత, బ్లైండ్స్ అన్ని క్లీన్ చేసిన తర్వాత ఆ డర్ట్ ఏదైతే వస్తుందో అదంతా కింద పడిన తర్వాత వాళ్ళైతే వెళ్తారు వాష్రూమ్లోకి.
ఎప్పుడు ఈ ఇద్దరే వస్తారంటే లేదంటే అప్పుడప్పుడు మారుతూ ఉంటారు. ఈ ఇద్దరే వస్తారని మాత్రం ఉండదు. వాళ్ళకి అవైలబుల్ ఎవరు ఉంటే వాళ్ళు వస్తారనమాట. మ్యాక్సిమం ఇద్దరు అయితే వస్తారు. వాళ్ళ వరకు వాళ్ళు టకటక చేసేసుకొని వెళ్ళిపోతారు.
క్లీనింగ్ చేసేటప్పుడు వాళ్ళ వెనక వెనక్కి తిరగాల అంటే అక్కర్లేదండి, మన పనులు మనం చూసుకోవచ్చు. వాళ్ళు క్లీనింగ్ చేసేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఈవెన్ ఎటువంటి వస్తువు మాత్రం ఏమీ టచ్ చేయరు. అంటే మీన్ వాల్యుబుల్ థింగ్స్ ఏమన్నా ఉంటే పక్కకు పెట్టుకోండి అని చెప్పేస్తారు. మనం మన జాగ్రత్తలో మనం ఉంటాం కదా అని చెప్పి వాళ్ళ వెనకాల తిరుగుతుంటాం. కానీ అవసరం లేదు, బాగా చేసుకుని వెళ్తారు. కొంతమంది అయితే ఇక్కడ తాళాలు ఇచ్చేసేసి క్లీన్ చేసి ఉంచండి అని చెప్పి చెప్తారు, అంత నమ్మకంగా చేస్తారు.
ఈ వర్క్ అనేది ఎక్కువగా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. అది.
అంత పెద్ద మాట ఎందుకు యూజ్ చేశాను అంటే, అవునండి, ఇంటికి ఎవరినన్నా పిలిచి మంచినీళ్ళు ఇవ్వాలన్నా కూడా ఆలోచించే రోజులు ఇవి. సో ఎవరు ఏం గన్ను తీస్తారో ఏ ఎట్లా ఉంటుందో మనకి తెలియదు. సో అందుకని చెప్పి ఇంటికి cleaners వస్తున్నారు అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకి తెలియదు. సో ప్రాపర్గా వాళ్ళకు ఒక వెబ్సైట్ ఉందా అన్నీ చెక్ చేసుకున్న తర్వాతే వాళ్ళని మనం ఇంటికి పిలుస్తాం అనమాట. ఇల్లు ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళు ఇంత ఇంటికి ఎంత క్లీన్ చేస్తాము, ఎంత ఛార్జ్ చేస్తాము అనేది ఎస్టిమేషన్ వేసిన తర్వాత అప్పుడు మనం వాళ్ళని ఓకే వీళ్ళు ఓకే అని చెప్పి పెట్టుకుంటాం అనమాట. సో ఎట్లా అంటే అట్లా వాళ్ళని కనుక పిలిచామంటే ఇంక అంతే గోవింద్ అనమాట. సో అంత నమ్మకంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఒక వెబ్సైట్ తీసుకొని వాళ్ళు మంచిగా చేస్తామని చెప్పి నమ్మకంతో ఉంటారు కాబట్టి వాళ్ళని మనం cleaners పిలుచుకుంటాం అనమాట. సో ఇక్కడ నేను వాళ్ళ పేర్లు అడిగి తెలుసుకున్నాను. నిజంగా అవి కొంచెం నోరు తిరగడం కష్టమే. ఒకళ్ళు వచ్చేసరికి మెక్సికన్స్, ఇంకొకళ్ళు వచ్చేసరికి సంథింగ్ వేరే కంట్రీ ఏదో అని చెప్పి చెప్పాడు అతను. సో ఈవిడైతే నిజంగా చాలా బాగా క్లీన్ చేసిందనమాట. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, వీళ్ళకైతే అస్సలకి ఒక్క ముక్క కూడా ఇంగ్లీష్ రాదండి. ఒక్క ముక్క కూడా రాదా అంటే జస్ట్ అర్థం చేసుకుంటారేమో మరి నాకు తెలియదు, కానీ నేనేదైనా మాట్లాడితే వాళ్ళ ఫోన్లో ఉన్న ఒక యాప్ని తీసుకొని ఆ యాప్ ద్వారానే వాళ్ళు నాకు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుందనమాట. ఇందాక నేను క్లీన్ చేసినప్పుడు కొంచెం డస్ట్తో పాటు ఈ చిన్న మన దిద్దు వెనకాల ఉంటుంది కదా, అది కూడా పెట్టానమాట. వాళ్ళు పడేస్తారా ఉంచుతారా అని చెప్పి టెస్ట్ చేయడం కోసం. సో చూసారా, అంత చెత్త అంతా తీసి పక్కన పెట్టిన పేపర్లు అది కూడా, అంటే ఆ చిన్న దిద్దు కూడా తీసి పక్కన పెట్టేశారనమాట. సో అంత నమ్మకంగా ఉంటారు, ఎటువంటిది ఏమీ పడేయరనమాట. అండ్ ఇంకొకటి ముఖ్యంగా చెప్పాల్సింది వీళ్ళు వాడే క్లీనింగ్ ప్రోడక్ట్స్ అనమాట. అబ్బో నిజంగా అండి, వాటి పైన ఆ పేరు ఉంటుంది కానీ ఆ ప్రోడక్ట్స్ మాత్రం వాళ్ళు వాడరు. సో క్లీనింగ్ చేసేది వాళ్ళు వాళ్ళుగా కలుపుకుంటారు. యాక్చువల్లీ ఏ లిక్విడ్ ఏది కలిపితే ఎంత మంచి స్మెల్ వస్తుంది, ఏది మిక్స్ చేస్తే బాత్రూంలో మంచిగా నీట్గా పోతుంది అనేది వాళ్ళకి ముందుగానే కొంచెం రీసెర్చ్ చేసుకొని ఉంటారు మేబీ. సో వాళ్ళు వాడే ప్రతి డబ్బా మీద అసలుకి లేబుల్ అనేది ఉండదన్నమాట. నేను చాలా చెక్ చేశాను యాక్చువల్లీ. వాళ్ళు ఏంటంటే ఓన్లీ డాలర్ ట్రీకి సంబంధించిన ఒక చిన్న చిన్న మగ్స్ ఉంటాయి కదా, ఆ మగ్స్లో స్ప్రే బాటిల్స్ ఉంటాయి. ఆ స్ప్రే బాటిల్స్లో వాళ్ళు లిక్విడ్స్ అక్కడ ఇంట్లో కలుపుకొని వచ్చి మనకి ఇక్కడ యూస్ చేస్తారనమాట. సో వాటిపైన కొన్నిటిపైన అయితే లేబుల్స్ ఉన్నాయి, బట్ ఆ లే ఆ లిక్విడ్స్ ఆ లేబుల్స్ అవి కావన్నమాట. ఎందుకంటే మనం కూడా సేమ్ అవే తీసుకొచ్చి వాడినా కూడా ఇంత నీట్గా రావు అండ్ అంత మంచి ఫ్లేవర్ వాసన కూడా రాదనమాట. సో నాకు అప్పుడు అర్థమైంది, ఇవన్నీ మీరు ఇంట్లో మిక్స్ చేసుకొని వస్తారా అంటే ఎస్ అని చెప్పి చెప్పింది. అలా అని చెప్పి మనం ఏమేమి మిక్స్ చేస్తాం అని చెప్పి అడిగితే బాగోదని చెప్పి అడగలేదు. బట్ కమింగ్ సూన్ నేనైతే కంపల్సరీగా తెలుసుకొని మనం ఇంట్లో మిక్స్ చేసుకొని నీట్గా ఎట్లా వాడుకోవాలి అనేది కూడా నేను కమింగ్ సూన్ వీడియోస్లో అయితే కంపల్సరీగా షేర్ చేస్తానండి. ఇదైతే ఉపయోగపడుతుంది అందరికీ. వీళ్ళ క్లీనింగ్ అంతా ఒక పద్ధతిగా ఉంటుందన్నమాట. ఆ పద్ధతి ఏంటంటే ఫస్ట్ అంతా సర్దడం, తర్వాత వచ్చేసరికి దులపడం, ఆ తర్వాత వచ్చేసరికి క్లీనింగ్ అనమాట. ముందుగా అయితే బెడ్రూమ్స్లో ఉన్నవన్నీ సర్దేసి ఆ తర్వాత వాటిని దులిపేసి ఆ తర్వాత బాత్రూమ్స్ దగ్గరికి వెళ్ళి క్లీన్ చేశారు. చూసారా, బాత్రూమ్ అంతా తల తల ఆడిపోతుంది. ముందుగా అయితే వీళ్ళు ప్రిఫరెన్స్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్స్కి ఇస్తారనమాట. ఫస్ట్ రాగానే మాస్టర్ బెడ్రూమ్కి మాస్టర్ బాత్రూమ్ అంతా క్లీన్ చేస్తారు. ఎందుకంటే మంచి వాళ్ళకి ఒక మంచి ఓకే క్లీనింగ్ చేయించుకున్న వాళ్ళకి మంచిగా ఒక లుక్ రావడం కోసం. సో వాసన అయితే నిజంగా బాత్రూంలో ఎంత మంచిగా వచ్చిందంటే వాళ్ళు ఎటువంటివి ఏ స్ప్రే చేశారో ఏమో తెలియదు, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగా మంచి స్మెల్ వచ్చిందనమాట. రిఫ్రెష్ అనిపించింది అసలు నిజంగా. ఇంకొకటి వచ్చేసరికి వాళ్ళు డోర్ క్లోజ్ చేసి వెళ్తారు. మనం ఎప్పుడైతే ఇట్లా ఓపెన్ చేస్తామో అప్పుడు మనకి ఆ స్మెల్ బాగా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పి ఇంకొకటి వచ్చేసరికి వాళ్ళు లైట్స్ అన్ని ఆన్ చేస్తారనమాట. ఏంటంటే వాళ్ళు చేసిన క్లీనింగ్ అనేది ఆ లైట్ ఫోకస్కి ఇంకా నీట్గా కనిపిస్తుంది. అలా అని చెప్పి సరిగ్గా చేయలేదా అంటే నిజంగా చాలా బాగా చేస్తారనమాట. ఎటువంటి మరకలు ఏమీ లేకుండా నీట్గా చేస్తారు. ఇంకొకటి వచ్చేసరికి ఇక్కడ ప్రతిదీ వాష్రూమ్లో వైట్గానే ఉంటుంది కాబట్టి కంపల్సరీగా నీట్గా ఉండాలంటే బాగా మెయింటెనెన్స్ చేయాలి. వైట్ మెయింటెనెన్స్ మామూలుగా ఉండదు కదా. సో అందుకని చెప్పి కంపల్సరీగా ఇక్కడైతే cleaners పెట్టుకుంటారు. అదైతే మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది, ఇది వచ్చేసరికి కిడ్స్ రూమ్ అయిపోయింది, అండ్ పిల్లల యొక్క స్టడీ రూమ్ అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి కామన్ బాత్రూమ్ ఉంటుంది కదా, అదైతే క్లీన్ చేస్తున్నారు. సో ఈ రూమ్ కూడా అయిపోయింది చూసారా, పిల్లలు మంచిగా ఆడుకొని అంతా చేసేది ఈ రూమ్లోనే. సో అందుకని చెప్పి బాగా నీట్గా క్లీన్ చేశారు. ముఖ్యంగా చెప్పాల్సింది cleaners వస్తున్నారు అంటే ముందుగానే అన్నం కూర అన్నీ వండేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు వెనకాలే తిరుగుతూ ఉన్నాను కదా ఆ రోజైతే, అందుకని చెప్పి ముందుగా అన్నం కూర అన్నీ వండేసేసి పక్కన పెట్టేస్తే ఇంక నేను వాళ్ళ వెనకాల తిరుగుతుంటే సరిపోయింది నాకు, లేకదంటే ఆ రోజంతా పస్తే ఉండాల్సి వచ్చేది. సో చూసారా అన్ని బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసి వాళ్ళైతే వాష్రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇద్దరైనా మహా ఫాస్ట్గా చేశారండి నిజంగా. ఇతనైతే మామూలు ఫాస్ట్ కాదు, ఆయన చేతులైతే ఎంత రఫ్గా ఉన్నాయంటే అంత రఫ్గా ఉన్నాయి పని చేసి చేసి చేసి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి రోజుకి వచ్చేసరికి వాళ్ళు కంపల్సరీగా రెండు ఇల్లులు ఒప్పుకుంటారంట. ఓ అట్లేదన్నా ఇట్లేదన్నా ఒక్కొక్క ఇంటికి వచ్చేసరికి ఒక three to three and half hours పడుతుంది. సో దానివల్ల ఏంటంటే ఒక రోజు వచ్చేసరికి వాళ్ళకి six and half hours seven hours వచ్చేసరికి ఒక వర్క్ లాగా ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ వర్కర్ ఎనిమిది గంటలు ఎట్లయితే వర్క్ చేస్తారో అలానే వాళ్ళు కూడా ఒక ఎనిమిది గంటల వర్కర్ని పెట్టుకుంటారనమాట. నిజంగా వాళ్ళకి ఒక రోజు వచ్చేసరికి ఎంత వస్తుంది అని చెప్పి చెప్తే ఆశ్చర్యపోతారు. నేను చెప్తాను గ్యారంటీగా, లాస్ట్లో చెప్తాను వినండి. ఇక్కడైతే నా పని స్టార్ట్ అయిందండి. ఏంటంటే వాళ్ళు పైన బాత్రూమ్ క్లీన్ చేసేలోగా నేను కిందకెళ్ళి వంటగది దగ్గర ఉన్నవన్నీ, ఇప్పుడు నేను వంట చేసిన వచ్చినప్పుడు పప్పులు కూరలన్నీ పక్క పక్కన పెట్టేసి ఉంటాం కదా, అదంతా క్లీన్ చేసేసాను అనుకోండి. వాళ్ళు రాగానే కిచెన్లో టక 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 చేసేసిద్ది ఆవిడైతే. సో అందుకని చెప్పి ఈ ఇదంతా కొంచెం ఇలా ఉన్న మెస్సీ అంతా నీట్గా చేసేస్తే వాళ్ళు నీట్గా క్లీన్ చేయడానికి బాగుంటుందన్నమాట. లేకపోతే వాళ్ళు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పెట్టేస్తారు, మనల్ని ఏం అడగరు ఇది ఎక్కడ పెట్టాలి ఇది ఎక్కడ పెట్టాలి అని చెప్పి. వాళ్ళకి ఎక్కడ ఖాళీ అనిపిస్తే అక్కడ పెట్టేస్తారు. సో తర్వాత మనం వాళ్ళు వెళ్ళిన తర్వాత వెతుక్కోవాలన్నమాట, ఇది ఎక్కడుంది అది ఎక్కడుంది అని చెప్పి. అందుకని చెప్పి ముందుగా వాళ్ళు పైన వర్క్ చేస్తున్నప్పుడే నేను కిందకు వచ్చి సో అంట్లన్నీ తోమేసి డిష్ వాషర్లో పెట్టేసేసి అండ్ పైనంతా కొంచెం ఆ వస్తువులన్నీ తీసేస్తే వాళ్ళకి నీట్గా ఉంటే చాలండి. అంటే మరీ నువ్వు నీట్ చేసేస్తే వాళ్ళు నీట్ చేసేది ఏంటి అనుకోవద్దు, మనం సర్దిస్తే వాళ్ళు నీట్గా చేస్తారు అంతే. అలా అని చెప్పి మొత్తం వాళ్ళ మీద పెట్టలేను కదండి. మన ఇంటి గురించి మనకి తెలియాలి కానీ వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి, ఒక్కరోజు వచ్చి క్లీన్ చేసేవాళ్ళ వాళ్ళకి. సో అందుకని చెప్పి ముందుగా అయితే నేను కౌంటర్ టాప్ మీద స్టవ్ దగ్గర ఉన్న గిన్నెలు ఏమైనా ఉంటే అన్నీ సర్దేసేసి పక్కన పెట్టేస్తున్నా. వాళ్ళ పని వచ్చి వాళ్ళు క్లీన్ చేయడం వరకే. అలా అని చెప్పి సర్దమని చెప్తా అంటే బాగోదు కదా. అమెరికాలో పండగలు వచ్చినా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారు అన్నా సరే మామూలు హడావిడి ఉండదండి. ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టాలి అన్న హడావిడిలో ఉంటాం కదా. అందులోనూ ఇక్కడ పని వాళ్ళు దొరకడం చాలా కష్టం. ఒక గంట గంటన్నర వస్తేనే చూసారా ఎంత డబ్బులు ఛార్జ్ చేస్తారో. అలాంటిది రోజు వచ్చి అంట్లు తోమి బట్టలు ఉతికి వెళ్ళాలి అంటే మన ఆస్తి మొత్తం వాడికి రాసి ఇచ్చినా సరిపోదండి. అంతవరకు అంత ఛార్జ్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసరికి మ్యాన్ పవర్ అనేది చాలా తక్కువ. ఏంటంటే ఒక మనిషిని పెట్టుకొని పని చేయించుకోవడం అనేది వాళ్ళకి ఇచ్చేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఎటువంటి వర్క్ అయినా, అంటే ఇప్పుడు మనం దేవుడికి సంబంధించిన పీటలు కానీ ఏమైనా చేసుకోవాలన్నా, లేదు అంటే ఏదైనా కార్పెంట్ వర్క్ చేసుకోవాలన్నా, లేకపోతే పెయింట్ వేసుకోవాలన్నా, ఏదైనా సరే మనమే నేర్చుకొని మనమే చేస్తాం. కానీ వేరే వాళ్ళని పెట్టుకొని చేయించుకున్నామా వాళ్ళు అడిగేవి మామూలుగా ఉండవు అనమాట. ఒక గంటకి ఇంత అని ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడ వచ్చేసరికి ఒక రో నాకు ఇంతకి అంటే ఈ వర్క్కి ఇంత ఇవ్వు అని చెప్పి చెప్పరు. ఒక వన్ అవర్కి నాకు ఇంత ఛార్జ్ చేస్తాను నేను, ఎన్ని అవర్స్ ఈ వర్క్ పడితే అన్ని అన్ని అంత అన్ని డాలర్స్ ఇవ్వాలి అని చెప్పి ఒక రూల్ ఉంటుందన్నమాట. సో ఇంకేముంది, వన్ అవర్ కా మనం ఒక వర్క్ పెట్టుకున్నామంటే అది నాలుగు అవర్స్ నాలుగు గంటలు జరగచ్చు, ఐదు గంటలు జరగచ్చు. సో గంట గంటకి వాళ్ళ డబ్బులు అనేది పెరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఈ గ్రో రిస్క్ అంతా లేకుండా ఎవరికి వాళ్ళే ఆ వర్క్స్ని నేర్చుకొని చేసుకుంటారు. సో అలానే మేము పెయింట్ వేసుకున్నాం, అలానే దేవుడికి సంబంధించిన మందిరం ఉంది కదా అది చేసుకున్నాం అనమాట. ఇంకేముంది, ఈ మాట చెప్పగానే నేను వస్తాను అమెరికాకి పని చేయడానికి అని చెప్పి నా కింద కామెంట్స్ కామెంట్ చేస్తారు. సో ఎలా అంటే అలా కాదండి, మంచిగా ఒక వర్కింగ్ పర్మిట్ తీసుకొని న్యాయబద్ధంగా వచ్చి చక్కగా జాబ్ చేసుకునే వాళ్ళకైతే కంపల్సరీగా మంచిగా welcome చేస్తారు. లేదు అన్యాయంగా దొడ్డిదారుల్లో వచ్చే వాళ్ళని చాలా గట్టిగా పనిష్ చేస్తారనమాట. సో ప్లీజ్ ఎవరు అలాంటి పనులు చేసి అలాంటి మోసాల్లో ఇరుక్కోవద్దు. చాలా చాలా డబ్బులు పెట్టేసి అడ్డదారుల్లో వచ్చేసి నిజాన్ని అడవుల్లో అట్లా ఇట్లా అందరూ గుట్టలు గుట్టలుగా పడిపోయి ఉంటారనమాట. నిజంగా ఆ వీడియోలు చూసినప్పుడు నేను చాలా అంటే చాలా బాధపడ్డాను. ఎందుకంటే దొంగదారిన తీసుకొస్తాను, ఇక్కడ బాగా డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి మాయ మాటలు చెప్తారు. అలాంటి మోసాల్లో మీరైతే పడి మన మా లైఫ్ని పాడు చేసుకోవద్దు అని చెప్పి చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి స్టవ్ను కూడా నీట్గా క్లీన్ చేయాలన్నమాట. మెయిన్గా cleaners చేయాల్సిన మెయిన్గా cleaners ఎజెండా ఏం పెట్టుకుంటారంటే అటు వచ్చేసరికి బాత్రూమ్స్ అండ్ ఇక్కడ వచ్చేసరికి కిచెన్లో వచ్చేసరికి స్టవ్ అండ్ కిచెన్ అనమాట. అంటే మేము స్టవ్ షింక్ అవన్నీ ఉంటాయి కదా, అవి మెయిన్గా క్లీన్ చేయాలి అని చెప్పి ఆ రెండు పెట్టుకుంటారనమాట. మిగతా వాటన్నిటికీ ఎంత టైం కేటాయించినా సరే స్టవ్ దగ్గర వాష్రూమ్స్ దగ్గర మాత్రం బాగా ఎక్కువ టైం కేటాయిస్తారనమాట. సో నేనైతే ఇలా క్లీన్ చేసి ఇచ్చాను, I mean ఇలా సర్దేసి ఇచ్చాను. ఆవిడైతే మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటుంది అనమాట. హాల్ అయిపోయింది, ఇంకా కిచెన్ వచ్చేసిందామా. ఇంకా కిచెన్లో అయితే కనీసం ఒక వన్ అవర్ అయినా పడుతుంది. ఎందుకు అంటారా? సో ఇక్కడ వచ్చేసరికి అది గట్టు అంతా క్లీన్ చేయాలి, అండ్ స్టవ్ దగ్గర క్లీన్ చేయాలి, అండ్ ఓవెన్ క్లీన్ చేయాలి, అందుకని చెప్పి కొంచెం టైం పడుతుంది. అండ్ స్టవ్ పైన ఉండే ఫ్రేమ్స్ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ ఇవన్నీ క్లీన్ చేయాలి. అండ్ పైన కబోర్డ్స్ పైన ఉన్న డోర్స్ ఉన్నాయి కదా, అవి కూడా క్లీన్ చేస్తుంది. సో మనకేమైనా సరే అందంగా ఎలా పెట్టాలి అని అడిగినా కూడా ఆవిడ ఇలా పెట్టుకుంటే ఇలా బాగుంటుందని చెప్పి చెప్తుంది అనమాట. సో నేను ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా ఇవి అంత జిడ్డు జిడ్డుగా జిడ్డు జిడ్డుగా ఉండేయండి. కానీ ఆవిడైతే ఇట్లా షింక్ నిండా నీళ్ళు పెట్టేసేసి ఆ బర్నర్స్లో కొంచెం వెనిగర్ వేసేసి ఆ స్ప్రే చేసేసింది. సో కొంచెం సేపు అయిన తర్వాత ఆ జిడ్డంతా వదిలిపోయి నీట్గా ఉన్నాయన్నమాట. స్టవ్ క్లీన్ చేయడానికి ఈ స్ప్రే ఏదో బాగుంది కదా అని చెప్పి చూస్తా ఉన్నా, దాన్ని ఇటువైపు తిప్పితే దాని పేరు చూద్దాం కదా అని చెప్పి. బట్ ఆవిడైతే తిప్పలేదు, బట్ కావాలంటే చూపిస్తుందిలేండి, అందులో ఏం లేదు. సో ముందుగా అయితే స్టవ్కి సంబంధించినవన్నీ ఇట్లా స్ప్రే చేసుకొని నానబెట్టుకుంటుంది అనమాట. సో తర్వాత ఆవిడ స్టవ్ మీద కూడా కొంచెం స్ప్రే చేసి ఆ తర్వాత ఇంకా స్క్రబ్ చేస్తుంది అనమాట. సో నేను అడిగాను, ఇది ఓవెన్ పైన అంతా క్లీన్ చేయొచ్చు అంటే, నో, ఓవెన్ పైన అంతా అది ఉంది చూసారా, అదేంటి స్టీల్ కలర్లో ఉంది చూసారా, ఆ స్టీల్ దాని మీద స్ప్రే చేయకూడదు. ఓన్లీ మన స్టవ్ ఏదైతే ఉందో ఆ స్టవ్ బ్లాక్ కలర్గా ఉంది కదా, అక్కడ మాత్రమే స్ప్రే చేసి మనం క్లీన్ చేసుకోవాలి అని చెప్పి అన్నది. సో అది కొంచెం పే చూడసారా ఇట్లా ఇట్లా అన్నది, అంటే పెయింట్ పోతుంది, అట్లా చేసుకోకూడదు, ఓన్లీ దాని మీదే చేసుకోవాలి అని చెప్పి చెప్పింది అనమాట. సో మరి మరి దాని మీద ఏం క్లీన్ చేస్తారు అంటే, ఆవిడ ఇంట్లో అయితే ఏదైతే క్లీన్ చేసుకొని వచ్చిందో, సో అదే కలుపుకొని వచ్చిందో ఆ దాంతో క్లీన్ చేస్తుంది అనమాట. సో నిజంగా ఇవన్నీ డాలర్ ట్రీకి సంబంధించిన ప్రొడక్ట్సేనంట, కాకపోతే పేర్లు చెప్పలేను అంది. సో నేను కూడా అడగనులేనులే అని చెప్పి అన్నా. సో ఈ క్రీమ్ ఒకటి, అదే మీన్ ఈ స్ప్రే ఒకటి నేను అడిగాను ఎట్లా ఏంటి ఈ స్ప్రే అని చెప్పి అంటే, సో చూపించింది. సో ఇదనమాట స్ప్రే, ఓవెన్కి సంబంధించి పైన స్టవ్ పైన మొత్తం మరకలు ఏమైనా ఉంటే పోయేదనమాట. సో తర్వాత ఇంకోతను ఏం చేస్తున్నాడు అని చెప్పి చూస్తే అతను వచ్చేసరికి కింద మేము ఈ బాత్రూమ్ చేయించాం అనమాట. కమింగ్ సూన్ నేను కంపల్సరీగా ఒక హోమ్ టూర్ చేస్తానండి. చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు, అక్క ప్లీజ్ మీ హోమ్ టూర్ చేయండి అని చెప్పి. ఇదంతా నీట్ కూడా అందుకే చూపిస్తున్నాను. యాక్చువల్లీ పండక్కి మాత్రం కంపల్సరీగా మా ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి మేము మొన్న ఈ మధ్య ఈ బాత్రూమ్ కట్టించాం అనమాట. సో ఆ బాత్రూమ్ క్లీన్ చేస్తున్నాడు. సో ఈ ఇద్దరు కాకుండా మెయిన్ ఓనర్ ఉంటూ ఉంటారు కదా, ఆ ఓనర్ వచ్చారనమాట. చూసారా, అతను ఓనర్ అనమాట ఈ కంపెనీకి. సో అతను వచ్చేసరికి స్టవ్ క్లీన్ చేస్తాడు. వాళ్ళ లోగో చూసారా పైన పెట్టుకొని ఉంది. ఆ స్టవ్ క్లీన్ చేయడానికి ఏంటంటే మనకి పాలు పొంగినా లేకపోతే పప్పు కానీ ఏమైనా పొంగినా కూడా ఆ మరకలు పడిపోతాయి సారా, చూసారా. ఆ మరకల్ని కొంచెం ఆ గీతలు పడకుండా క్లీన్ చేయడానికి ఈ బ్లేడ్స్ ఉపయోగపడతాయి అనమాట. ఇవి వచ్చేసరికి నేను అడిగాను ఎక్కడ దొరుకుతాయి అని అడిగితే అమెజాన్లో దొరుకుతాయి అని చెప్పి చెప్పాడు. మొత్తం ఒక సెట్లా ఉంటుందన్నమాట. సో ఎటువంటిది స్టవ్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా, గీతలు పడకుండా, రబ్ రబ్ కాకుండా, అంటే గీతలు మనకి స్క్రాచ్లు పడతాయి కదా, అలా పడకుండా ఆ స్టవ్ని మాత్రం నీట్గా క్లీన్ చేస్తుందంట ఆ బ్లేడ్స్. సో చూడాలి ఎంత ఉందో ఏంటని చెప్పి చూసి నేను ఆ లింక్ కూడా మీకు పెడతాను. యాక్చువల్లీ నేను తీసుకొని వాడిన తర్వాత మీకు పెడతాను. సో ఇతను వచ్చేసరికి ఇంకా బాత్రూమ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కార్పెట్ ఇవన్నీ క్లీన్ చేస్తున్నారు. లిటరలీ అండి, వాళ్ళు ఏదైతే తీసారో చెత్త, అంటే వాళ్ళు క్లీన్ చేసినప్పుడు టిష్యూ పేపర్స్ కానీ ఏవైనా సరే ఏవైతే ఉంటాయో ఆ చెత్త కూడా తీసుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ పడేయరనమాట చెత్త కానీ ఏదైనా సరే. వాళ్ళు వెళ్ళే దారిలో ఏదైనా ట్రాష్ can ఉంటే అక్కడ ట్రాష్ క్యాన్లో పడేస్తారు. సో మెయిన్ వచ్చేసరికి ఇదే వాక్యూమ్ క్లీనర్. ఇదైతే మస్తు క్లీన్ చేస్తుంది. ఇందాక చేసిన వాక్యూమ్ క్లీనర్ వచ్చేసరికి కార్పెట్కి సంబంధించిన దుమ్మంతా తీసేసుకునేది. ఇది వచ్చేసరికి మనకి ఫ్లోర్ మీద ఏదైనా సరే ఉన్నా కూడా మొత్తాన్ని అంతా లాగేస్తుంది అనమాట. మంచి హై ప్రెషర్ ఉంటుంది వాక్యూమ్ క్లీనరు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. సో మన వాక్యూమ్ క్లీనర్ పనికిరాదండి, ఎందుకంటే దుమ్ము ఎక్కడన్నా ఎక్కడన్నా కన్నాల్లో ఉన్నా కూడా అంత పెద్ద గొట్టం ఉంది కదా, దాంతో వాడు మంచిగా తీసేశారనమాట. సో కం కబ్బోర్డ్ల లోపల అయినా సరే ఎక్కడైనా సరే అది పైపు పంపించేసేసి నీట్గా అంటే నీట్గా జస్ట్ క్లీన్ చేశారనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనకి సోఫాల కింద అన్నీ జరిపి కబ్బోర్డ్ల కింద ప్లాంట్ వెనకాల కూడా పురుగులు అలా ఉంటాయి కదా, అవి చనిపోతూ ఉంటాయి. అంటే నేను స్టిక్కర్ అవి పెట్టాను కదా, అవి చనిపోతాయి కదా, వాటిని కూడా లాగేశాడు. నీ మేము స్టెప్స్కి కూడా కం అంటే వేరేగా డబ్బులు ఇచ్చి చేపించుకున్నాం, చెప్పాను కదా ఎక్స్ట్రా అని. ఆ స్టెప్స్ కూడా ప్రతి మెట్టు మెట్టు మంచిగా ఇలా రబ్ చేసుకుంటూ మంచిగా వాక్యూమ్ చేశాడనమాట. ఏంటంటే స్టెప్స్ మీద ఎక్కువ నడవడం ఉంటుంది కాబట్టి అవి ఏంటంటే దుమ్ము కనపడదు మనకు ఆ మ్యాట్ లోపల. సో కంపల్సరీగా ఇక్కడ మ్యాట్ వేసుకుంటారా అంటే కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు వేసుకుంటారండి మ్యాట్. మ్యాట్ లేని వాళ్ళు ఏంటంటే వుడ్ పెట్టి పెట్టుకుంటారు. సో వుడ్ కన్నా మ్యాట్ సేఫ్ అనిపిస్తుంది. బట్ ఇలాంటి క్లీనింగ్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది నిజంగా. అసలు వెంట్రుకలు చిన్న చిన్న వెంట్రుకలు కానీ ఏవైనా సరే అలాంటివి పడినా ఈ మ్యాట్ల మీద అస్సలు కనిపించదు అనమాట. సో ఇంత డీప్ క్లీన్ చేస్తే కానీ ఇంత నీట్గా ఉండదు. సో చూసారా ఎంత మంచిగా అనిపించిందో, నాకైతే సాఫ్ట్గా ఉంది, ఒక దుమ్ము కూడా లేకపోతే ఎంత బాగా చేశాడా అనుకున్నా. సో ఇది వచ్చేసరికి మనకి మాపింగ్ అన్నమాట. సో నేనైతే హాట్ వాటర్తో ఆ ఫ్లోర్ మీద ఆ వుడ్ని ఎంత బాగా మాప్ చేసినా కూడా అంత షైనింగ్గా రాదండి. మనం ఎంత ఘనంగా వెట్ మాప్ చేసినా కూడా, నా రోబో చేసినా లేకపోతే నేను చేసినా అంత నీట్గా రాదనమాట. బట్ ఎలా వస్తుంది అని ఆలోచిస్తే చూసారా, ఇలా అయితే వేడిగా ఉన్న నీటిని అట్లా ఒక టవల్తో సహాయంతో మంచిగా పిండి అందులో కొంచెం అతను రూమ్ అది ఉంటుంది కదా క్లీనింగ్ సంబంధించిన లిక్విడ్ వేసేసి ఆ వాటర్లో ఇట్లా టవల్ని మంచి గట్టి పిండేసి ఆ పైపు మీద పెట్టేసి, I mean ఉంటుంది కదా కర్ర, దానికి పెట్టేసేసి క్లీన్ చేస్తే లిటరల్లీ ఎంత బాగా నీట్గా క్లీన్ అయిందంటే షైనింగ్ కూడా అనిపించింది అనమాట. సో మన ఎక్విప్మెంట్స్ కన్నా ఇదే బెటర్ అనిపించింది.
అమెరికాలో క్లీనింగ్ చేయడానికి కూడా వర్క్ పర్మిట్ ఉండాల్సిందే. ఎవరు పడితే వాళ్ళు ఇక్కడ వర్క్ చేయడం కుదరదు. వర్క్ పర్మిట్ ఉంటేనే వాళ్ళు వర్క్ చేయడం కుదురుతుందన్నమాట, లేకపోతే ఇల్లీగల్.
బట్ నిజంగా అండి చూడండి, అక్కడ క్లీన్ చేసింది క్లీన్ చేయంది కూడా మనకి ఈజీగా తేడా తెలుస్తుంటుంది. సో క్లీన్ చేయని వైపు అంతగా మా దుమ్ము దుమ్ము దుమ్ముగా కనిపిస్తుంది, క్లీన్ చేసిన వైపు నీట్గా ఉంటుంది అనమాట. వాళ్ళు పదింటికి వచ్చారు, ఇప్పటికి రెండు అయింది, ఇంకా క్లీన్ చేస్తూనే ఉన్నారు, ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఒకటి మా మాపింగ్ ఒక్కటి పెట్టేస్తే ఇంకా అయిపోయినట్టే. సో ఇక్కడ వచ్చేసరికి వెట్ మాపింగ్ పెడుతున్నారు. వెట్ మాపింగ్ పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళ పని అయితే అయిపోయింది అనమాట. సో చూసారా ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇంకా అసలు నిజంగా పదింటికి వచ్చిన వాళ్ళు రెండింటి దాకా ఉండి వెళ్ళిపోయారు. అసలుకి ఇల్లు అంతా తళతళలాడిపోతుంది చూడండి. చాలా బాగా మంచిగా చేశారని చెప్పంటే so thank you. Next month కూడా పిలుస్తారని మేము హోప్ చేస్తున్నాం అని చెప్పి అన్నారు. సో ఇవన్నీ నీట్గా అంతా నీట్గా చేసి మంచిగా క్లీన్ చేసేసారు. యాక్చువల్లీ ఇక్కడ అంత దుమ్మేం పడదండి. మెయిన్గా క్లీన్ చేయాల్సింది మనకి వాష్రూమ్ అండ్ కిచెనే అనమాట. ఎందుకంటే ఎక్కువగా యూజ్ చేసేవి అవే కాబట్టి అక్కడే అంత దుమ్ము దుమ్ముగా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి హాల్. కమింగ్ సూన్ కంపల్సరీగా నేను ఒక హోమ్ టూర్ చేస్తాను. మీరు కింద కామెంట్ చేస్తే ఇంకా తొందరగా చేయడానికి బాగుంటుందన్నమాట. సో ఇది కూడా వచ్చేసరికి వాష్రూమ్ చూపించాను కదా ఫస్ట్ అంతా నేను శనగపిండితో పిల్లలకి క్లీ మంచిగా స్నానం చేపిస్తున్నా, అందుకని చెప్పి మొత్తం అంతా బాత్ టబ్ నిండా శనగపిండి పడిపోయి ఉంటుంది. సో నీట్గా క్లీన్ చేసేసాడు. అసలుకి చాలా అంటే చాలా బాగా చేశారు నీట్గా. బాత్రూమ్స్ ఒకటి, కిచెన్ ఒకటి మెయింటెనెన్స్ పెట్టుకోవాలంటే ఈ వైట్ టైల్స్ కనుక ఉంటే నిజంగా అండి అది నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎంత చిన్నది మరక పడినా సరే ఈజీగా కనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇలాంటి cleaners కనీసం పెట్టుకోవాల్సిందేనండి. మంత్లీ వన్స్ వచ్చి వాళ్ళైతే ఇలా నీట్గా క్లీన్ చేసి పెడతారు. సో వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారు అంటే ఇక్కడ వచ్చేసరికి మేము ఇల్లంతా డీప్ క్లీన్ కాబట్టి ఇది వచ్చేసరికి టూ హండ్రెడ్ డాలర్స్ చార్జ్ చేశారు వాళ్ళు. మన కరెన్సీ ప్రకారం వచ్చేసరికి పదహారు వేలు అనుకుంటా. అమ్మ బాబాయ్ అంతా అంటే అవునండి అంతనే తీసుకుంటారు. మరి అట్లానే ఉంటుంది ఇక్కడ కాస్ట్ అంతా. సో ఒక రెండు మూడు గంటలకే వాళ్ళు అంత తీసుకుంటే రోజు వచ్చి అంట్లు తోమి పెట్టి వెళ్ళాలంటే మనకు వచ్చే సంపాదన అంతా వాళ్ళకే రాసి ఇచ్చేసేయాలి. సో అందుకని చెప్పి మనమే నీట్గా పెట్టుకుంటే బెటర్. సో చాలా వరకు నేనే నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. నమస్తే.